ఆళ్లగడ్డ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల 5 మండలాలలో 21 మద్యం షాపులు ఉన్నాయని, మద్యం క్రయ విక్రయాలు ఇక్కడే కొనసాగించాలని, అలా కాకుండా ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఆళ్లగడ్డ ఎక్సైజ్ సిఐ విజయ్ కుమార్ హెచ్చరించారు. అక్టోబర్ నెల 1వ తారీఖు నుంచి నెలాఖరు వరకు 13 కేసులు కట్టడం జరిగిందని, అందులో ఒక కేసు రిమాండ్కు పంపించడం జరిగిందన్నారు. నేరాల నియంత్రణలో అలాగే బెల్ట్ షాపుల కట్టడికి ప్రజల సహకారం కూడా అవసరమని అన్నారు. ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే అటువంటి వివరాలు తమకు తెలియజేయాలని ప్రజలను కోరారు. వివరాలు అందజేసిన వారి సమాచారం గోప్యంగా ఉంచుతామని భరోసా ఇచ్చారు.
నమస్కారం అండి. ఆళ్లగడ్డ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. ఆళ్లగడ్డ, గోస్పాడు, చాగలమర్రి, రుద్రవరం, చీడివెల్ల. ఈ పరిధిలో దాదాపుగా 21 షాపులు రన్ అవుతూ ఉన్నాయి, వైన్ షాప్స్. సో ప్రతి పల్లెల్లో బెల్ట్ షాపుల మీద రైడ్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా పోయిన నెల అక్టోబర్లో 14 కేసులు నమోదు చేయడం జరిగింది. 14 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 40 లీటర్ల డీప్ ఫ్రైడ్ లిక్కర్ మద్యం కూడా సీజ్ చేయడం జరిగింది. అందులో ఒకరిని రిమాండ్ పెట్టడం జరిగింది. దాంతోపాటు పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా నకిలీ మద్యం ఏదైనా ఉంటే ఆ మద్యం గురించి వివరాలు 9440902587 ఆ నంబర్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా బెల్ట్ షాప్ మీద కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే కూడా ఇవ్వండి. నాటు సారాయి పైన కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అదే నంబర్కే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.